విద్యార్థుల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దడానికి మెగా పీటీఎం కార్యక్రమం చక్కని వేదిక అని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. మండల కేంద్రమైన కిర్లంపూడి కొక్కంట రామశాస్త్రిరావు పంతులు ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా పీటీఎం కార్యక్రమంలో స్థానిక నాయకులు, ఇతర అధికారులతో కలిసి ఆయన హాజరయ్యారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఎన్సిసి విద్యార్థులు హెచ్ఎం రమణి కుమారి, ఎస్ ఎంసి చైర్మన్ ఆళ్ల బాబులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ నియోజకవర్గంలోనే కిర్లంపూడి హై స్కూల్ ప్రత్యేకమైందన్నారు. కిర్లంపూడిలో చాలా ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నప్పటికీ ఈ హై స్కూల్లో సుమారు ఏడు వందల మంది విద్యార్థులు చదవడం గొప్ప శుభపరిమాణం అని ఆయన తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో మెగా పీటీఎం కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా తల్లిదండ్రులు తమ పిల్లల విద్య, ఆరోగ్యం, ఇతర అంశాలను ఉపాధ్యాయులతో కలిసి కూర్చుని చర్చించేందుకు చక్కని అవకాశమని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. స్కూల్లో విద్యార్థులు తల్లిదండ్రులకు సిద్ధం చేసిన భోజనం నాణ్యతను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నాటికి కిర్లంపూడి డిగ్రీ కళాశాల తీసుకొస్తానని హామీ ఇచ్చారు. పదో తరగతిలో ఐదు వందల మార్కులకు పైగా వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు ఎస్ఎంసి చైర్మన్ ఆళ్ల బాబులు సొంత నిధులతో సమకూర్చిన మొమెంటోలను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందజేశారు. విద్యార్థుల తల్లిదండ్రులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆటల పోటీలు నిర్వహించిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, ఎంపీపీ తోట రవి, తోట గాంధీ, ప్రత్యేకాధికారులు Satyanarayana, B Srinivasa Reddy, M E O T Joseph, M P D O B Harikrishna, sarpanch Gudala Srilatha Rambabu, నాయకులు చదరం చంటిబాబు, సరకణం రాజుబాబు, తూమ్ కుమార్, కుర్ల చిన్నబాబు, కాళ్ల వెంకటేష్, ఆళ్ల శ్రీమన్నారాయణ, ఆళ్ల శివ, రామకృష్ణ, గోడే రాజా, గంధం ప్రభాకర్, ఎస్ఎస్ రాజ్ కుమార్, ఎస్ఎస్ రామ్ కుమార్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశానికి వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున, పత్రికా సోదరులకి, పేరెంట్స్ అంతా సోదరిమణులే వచ్చారు ఎక్కువ, మీకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ స్కూల్ గురించి ముందు మాట్లాడుకోవాలనుకుంటే దీనికి చాలా చరిత్ర ఉంది. ఇక్కడ చదువుకున్నటువంటి వారు చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళినటువంటి వారు. దీంట్లో నాకు సంబంధించినటువంటి బంధువులు అందరూ కూడా చదువుకున్నటువంటి పరిస్థితి. మా నాన్నగారు కానీ, మా తండ్రి పెద్ద తండ్రి గారు కానీ అందరూ కూడా ఇక్కడే చదువును అభ్యసించారు. ఆ రోజుల్లో స్కూల్ ఫైనల్ ఉండేది. తర్వాత ఈ స్కూల్ తోటి నాకు కూడా అనుబంధం ఉండేది. ఏంటంటే ఎప్పుడైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడికి రావడం, ఆ చెరువులో మునగడం, ఇక్కడ గేమ్స్ ఆడడం. మన కిర్లంపూడి హై స్కూల్ అన్న దానికి చదువు కంటే ఎక్కువ ప్రాధాన్యత గేమ్స్ మీద ఉండే. ఇక్కడ చదువుకున్న వాళ్ళు మాత్రం చాలా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నారు. ఇవాళ కూడా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంత చరిత్ర కలిగినటువంటి హై స్కూల్ ఇది. మరి మీరేమవుతారో, మీ భవిష్యత్తులో ఏమవుతాయో, మీరు చదువుతున్నందుకు నేను చెప్పినటువంటి అన్ని స్థాయిల్లోనే మీరు ఉండాలి. ఉంటారా? Very good.